ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నాలుగవ అధ్యాయం దివ్య జ్ఞానము. ద్రవ్యయజ్ఞస్తపో యజ్ఞ యోగాయజ్ఞాస్తదా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞశ్చ యతయః సంశీత వ్రతః. కఠిన వ్రతములను చేపట్టి కొందరు తమ సంపదలను అర్పించుట ద్వారా, మరికొందరు తీవ్ర తపో నియమములను ఆచరించడం ద్వారా, అష్టాంగ యోగ పద్ధతిని అభ్య అభ్యసించుట ద్వారా లేదా దివ్య జ్ఞానాభివృద్ధికై వేదాధ్యయనం చేయటం ద్వారా జ్ఞాన ప్రకాశమును పొందుదురు. ఈ యజ్ఞములను వివిధ భాగములుగా విభజించవచ్చు. వివిధ రకములైన దాన ధర్మముల రూపములలో తమ సంపదలను ఆహుతి చేసే వ్యక్తులు కొందరు ఉంటారు. భారతదేశంలో ధనికులైన వర్తకులు లేదా రాజవంశీయులు ధర్మశాలలు, అన్నక్షేత్రములు, అతిథిశాలలు, అనాథాలయములు, విద్యాపీఠములు వంటి అనేక రకములైన ధార్మిక సంస్థలను స్థాపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇతర దేశములలో కూడా పేదలకు అన్నము, విద్య, వైద్య సౌకర్యములను ఉచితంగా కల్పించు ధర్మ సంస్థలు, వైద్యశాలలు, వృద్ధాశ్రమములు అనేకము ఉంటాయి. ఇటువంటి ధార్మిక కర్మలన్నీ ద్రవ్యమయ యజ్ఞములుగా పిలువబడును. ఇంకొందరు ఉన్నత జీవన ప్రాప్తి కొరకు లేదా ఈ జగత్తులోని ఉన్నత లోకములకు ఉద్ధరించబడుటకు చాంద్రాయణము మరియు చాతుర్మాస్యము వంటి పలు రకములైన కఠిన వ్రత నియమాలను, తపస్సులను స్వచ్ఛందముగా అంగీకరిస్తారు. ఈ విధానములలో నియమ నిబంధనలతో కూడిన జీవితంను గడుపుట కొరకు తీవ్ర వ్రతములను పాటించవలసి ఉండును. ఉదాహరణకు చాతుర్మాస్య దీక్షలో దీక్షాపరుడు నాలుగు నెలలు జూలై నుండి అక్టోబర్ గడ్డమును తొలగించుకొనుడు. కొన్ని రకముల ఆహార పదార్థములను భుజింపక ఏకభుక్తము చేస్తూ గృహమును విడిచి బయటకు వెళ్ళడు. అట్లు జీవిత సుఖములను ఆహుతి చేయుట తపోమయ యజ్ఞములుగా పిలువబడును. ఇంకను మరికొందరు బ్రహ్మములో లీనము కాగోరి పతంజలి యోగ విధానమును గాని, హఠయోగమును గాని, అష్టాంగ యోగమును గాని చేపడతారు. మరికొందరు వివిధ తీర్థయాత్రా ప్రదేశాలను సందర్శిస్తూ ఉంటారు. ఈ అభ్యాసములన్నీ భౌతిక ప్రపంచంలో ఏదో ఒక సిద్ధిని ఆశించి చేయబడు యోగ యజ్ఞములుగా తెలుపబడతాయి. మరికొందరు ఉపనిషత్తులు, వేదాంత సూత్రముల వంటి వేదశాస్త్రాలను లేదా సాంఖ్య జ్ఞానమును అధ్యయనం చేయుటలో నెలకొంటారు. అవన్నీ స్వాధ్యాయ యజ్ఞములు లేక అధ్యయన యజ్ఞములలో నెలకొనుట అనబడును. ఈ విధంగా యోగులందరూ అనేక రకములైన యజ్ఞములలో శ్రద్ధగా నెలకొని ఉన్నత జీవన స్థితి కొరకు అన్వేషిస్తారు. కానీ భగవానుడు ప్రత్యక్ష సేవ అయిన కృష్ణ చైతన్యము వీటికి భిన్నమైనది. దానిని పైన తెలుపబడిన ఏ విధమైన యజ్ఞముల చేతను సాధించలేరు. కేవలం భగవానుని మరియు అతని ప్రామాణిక భక్తుల అనుగ్రహంతోనే దానిని పొందవచ్చు. కనుకనే కృష్ణ చైతన్యము దివ్యమైనది. అపానే జుహతి ప్రాణం ప్రాణే పానం తదాపరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణః అపరే నియతాహారః ప్రాణాన్ ప్రాణేషు జుహతి. అధోముఖంగా ప్రయాణించు వాయువులలో ప్రాణాయామ పద్ధతి ద్వారా సమాధిలో నిలవగోరు మరికొందరు ప్రాణ వాయువును అపానములో మరియు అపానమును ప్రాణవాయువులో అర్పింప యత్నించి శ్వాసను సంపూర్ణంగా బంధించి అంత్యమున సమాధి మగ్నులవుతారు. మరికొందరు ఆహారమును నియంత్రించి ప్రాణవాయువును ప్రాణవాయువులోని యజ్ఞముగా అర్పిస్తారు. అంటే శ్వాసక్రియను నియంత్రించు ఈ యోగ పద్ధతి ప్రాణాయామము అనబడుతుంది. ఈ యోగ పద్ధతి వివిధ రకములైన ఆసనముల ద్వారా హఠయోగ పద్ధతిలోని ఆరంభ దశలో అభ్యసించబడును. ఇంద్రియ నియంత్రణ కొరకు మరియు ఆధ్యాత్మికానుభూతిలో పురోగతిని సాధించుట కొరకు ఈ పద్ధతులన్నీ ఆదేశించబడ్డాయి. ఈ అభ్యాసంలో దేహంలోని వాయు చలన మార్గములను నియంత్రించి వాటిని వివిధ విరుద్ధ దశలో ప్రసరింపజేయుటకు ఈ యోగ పద్ధతిలో ప్రయత్నించబడును. అపాన వాయువు అధోముఖంగా ప్రసరించగా ప్రాణవాయువు ఊర్ధ్వముఖంగా పైకి ప్రసరిస్తుంది. ఈ రెండు వాయువులు విరుద్ధ దశలో ప్రసరించగా చివరికి పూరక స్థితిలో తటస్థమయ్యేలా ప్రాణాయామం ప్రాణాయామ యోగి ప్రయత్నించును. ఉచ్ఛ్వాసము నిశ్వాసములో అర్పించుట అనేది రేచకముగా పిలువబడుతుంది. రెండు ప్రాణాపాన వాయువుల చలనములు పూర్తిగా స్తంభించినప్పుడు యోగి కుంభక యోగలో స్థితుడైనట్లుగా చెప్పబడును. అట్టి కుంభక యోగ సాధన ద్వారా ఆధ్యాత్మిక జీవిత పరిపూర్ణత్వం కొరకై మానవుడు ఆయుర్వృద్ధిని సాధింపవచ్చును. వివేకవంతుడైన యోగి మరొక జన్మ కొరకై వేచి ఉండక ఇదే జన్మలో పరిపూర్ణత్వమును సాధించుటలో ఆసక్తిని కలిగి ఉండును. దాని కొరకై యోగి కుంభక యోగ ద్వారా జీవిత పరిమాణమును మరింత అధికముగా అనేక సంవత్సరాలకు పొడిగించుకొనును. కానీ కృష్ణ చైతన్యవంతుడు ఎల్లప్పుడూ శ్రీకృష్ణ భగవానుని దివ్య సేవలో నెలకొని ఉండుట చేత సహజముగానే ఇంద్రియములు నియంత్రించిన వాడగును. అతని ఇంద్రియములు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని సేవలో నెలకొని ఉండుట చేత అవి ఇతర కర్మలలో నెలకొనుటకు అవకాశం ఏర్పడదు. కనుక జీవితాంతమున అట్టి భక్తుడు సహజముగానే శ్రీకృష్ణుని ధామముకు బదిలీ చేయబడును. కనుక అతడు తన ఆయు పరిమితిని పొడిగించుకొను యత్నములు నెన్నడునూ చేయడు. భగవద్గీత పద్నాలుగు ఇరవై ఆరులో తెలిపినట్లు అతడు వెంటనే ముక్త స్థితిని పొందును. మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే స గుణం సామతిత్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. భగవంతుని పట్ల అనన్యమైన భక్తియుక్త సేవలో నెలకొనిన వాడు భౌతిక ప్రకృతి గుణములను అధిగమించి వెంటనే ఆధ్యాత్మిక స్థితికి ఉద్ధరించబడెను. కృష్ణ చైతన్యవంతుడు అట్టి ఆధ్యాత్మిక స్థితిలోనే జీవితమును ఆరంభించి అట్టి చైతన్యంలోనే నిరంతరము కొనసాగు కనుక పతనము అను ప్రశ్నయే ఉదయించదు. చివరికి ఎట్టి ఆలస్యం లేకుండా అతడు వెంటనే భగవద్ధామములోకి ప్రవేశించును. కేవలం కృష్ణ ప్రసాదమును గ్రహించినచో మానవుడు సహజముగానే ఆహారమును నియంత్రించిన వాడగును. అట్టి ఆహార నియంత్రణ ఇంద్రియ నియంత్రణకు ఎంతగానో తోడ్పడును. అట్టి ఇంద్రియ నియంత్రణ లేకుండా భౌతిక భవ బంధముల నుండి ముక్తిని సాధించుటకు అవకాశమే ఉండదు.